పొలిటికల్ చదరంగంలో ఎస్సెన్స్ మనం తీసుకున్నట్టయితే వీళ్ళందరూ కూడా అన్ని పొలిటికల్ అపోజిషను, సేమ్ పార్టీ అందరూ కూడా అనేది ఏంటంటే, నాది కూల్చు తప్పు చేస్తే, కానీ ముందు రాజేషుది కూల్చు, ఇంతే తప్ప అసలు కూల్చనే వద్దు, ఈ కార్యక్రమం ఆపే అని ఎవడు అనే పరిస్థితి లేదు.
తప్పుంటే నాది మీరే, నేనే కూల్చుకుంటా అని చెప్తున్నారు.
దాన్ని బట్టి లేలే
మంత్రి పొంగులేటి చెప్తున్నాడు, పట్నం నరేందర్ రెడ్డి చెప్తున్నాడు.
ఈ చదరంగంలో ఏంటంటే నాది కూల్చొద్దు కూల్చు, కానీ ముందు అతంది కూల్చు అని అతనంటే ముందు ఇతంది కూల్చు అని ఈడు అంటున్నాడు. అంతే తప్ప పొలిటికల్ చదరంగంలో వాళ్ళు కూడా ఎవరు కూడా అసలు ఎవరిదే కూల్చొద్దు ఇట్లానే ఉంచే అని ఎవరు అనటానికి లేదు. ఏ విధంగా విఘ్నత అవుతుంది అది? ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఈ విధంగా తీసుకెళ్ళటం వల్ల ఇది ఎన్నో ఇతర రాష్ట్రాలకు కానీ వేరే స్టేట్స్కి కానీ ఇది ఒక రోల్ మోడల్గా నిలిచే అవకాశం ఉంది. ఇది సక్సెస్ అవ్వటం వల్ల ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఒకే ఒకటి ఏంటంటే ఈ కూల్చే హైడ్రా కూడా ఒక మానవీయ కోణం కూడా ఉండాలి, ఇందులో ఒక విచక్షణ ఉండాలి, ఒక స్ట్రాటజిక్ బేస్డ్ డెసిషన్స్ ఉండాలా, ఏది ఎప్పుడు కూల్చాలా అనేది ఒక దానికి రీసెర్చ్ అండ్ స్టడీ ఉండాలా, బేస్ ఉండాలా, కంప్లైంట్ వచ్చిన వెంటనే కూల్చేయటం అనేది కాదు. ఇవన్నీ అంశాలను కూడా హైడ్రా దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏమంటానంటే నేను ఇంకా విస్తృతంగా ముందుకెళ్ళటం కోసం ఈ హైడ్రా మేబీ రాబోయే రోజుల్లో ఒక ఓపెన్ పబ్లిక్ యాప్ ఒకటి తయారు చేసి పబ్లిక్లోకి వదిలేసి ఆ యాప్లోనే నేను బుద్ధబాబా ఆఫీస్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వలేను.
గ్రీవెన్స్, పబ్లిక్ గ్రీవెన్స్ కూడా రైజ్ చేయాలి. అంటే ఇక్కడ కబ్జా అయిందని వాళ్ళే పబ్లిక్ కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి.
సో ఆ యాప్లో ఓపెన్ చేసి ఫలానా బాచుపల్లి ఒక పెద్ద చెరువు ఉంది, బిన్కుంట అని చెరువు, outskirts of the Hyderabad, 42 acres. 42 acres ఉన్న చెరువు బిన్కుంట బాచుపల్లిలో ఈరోజు 35 acres మాత్రమే ఉంది. ఎందుకంటే దానికి వచ్చే నాలాలు ఏదైతే ఉన్నాయో కబ్జాకు గురైనాయి, అపార్ట్మెంట్స్ వచ్చినాయి. ఇప్పుడు 42 acres ఉండాల్సిన బిన్కుంట బాచుపల్లి చెరువు 35 acres వచ్చిందంటే ఇటువంటి కట్టడాలు రావటం. ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం మనం, ఇది just only an example. So ఇటువంటి కారణాలన్నింటినీ ఇక్కడి నుంచైనా అవాయిడ్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి స్ట్రెంగ్త్ తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళటం వల్ల హైదరాబాద్ ఒక లివబుల్ సిటీగా, ఒక బ్యూటిఫుల్ లేక్ సిటీగా
సో మొత్తం మీద అయితే మాత్రం ఈ దూకుడు ఇట్లా కొనసాగుతుంది. భవిష్యత్తులో ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా, రంగనాథ్ గారు చెప్పినట్టుగా వెనకడుగేసే ప్రసక్తి లేదు.
లేదు. ఎవరైనా పర్వాలేదు కూల్చేయమంటున్నారు గవర్నమెంట్. అందుకు ఆ రాజకీయ పార్టీలు పెద్ద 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 మనుషులు కూడా దానికి ముందుకు నాదే కూల్చుండే తప్పు ఉంటే అంటున్నారు, తప్పున్న దాన్ని సరి చేసుకుంటాం అంటున్నారు. ఇది welcome చేయవలసిన ఫీడ్బ్యాక్. ఈ విధంగా ముందుకు వెళ్ళటం వల్ల మంచి భవిష్యత్తు ఉంటుంది అని మనం ఆశించవచ్చు.
నాకు తెలిసి ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని కూడా ప్రభుత్వానికి వచ్చినాయని చెప్తున్నారు.
చాలా మంచి ఫీడ్బ్యాక్.
అందుకనే ఇంకా ఇంకా దూకుడు భవిష్యత్తులో పెరిగే అవకాశమే కనిపిస్తుంది.
ఎస్, పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.